హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము, బాలభారతిలోనిది. ఇక్కడ వచ్చేసి బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు వారి తల్లిదండ్రుల పేర్లు, మొబైల్ నెంబర్లు, విలాసము, విలాసము అంటే అడ్రస్ అనమాట, తెలుసుకొని ఉండాలి. ఎవరైనా బిస్కెట్లు, చాక్లెట్లు ఇస్తే తీసుకోకూడదు. ఈ పాఠం ఈ పాఠంలో ఎంతమంది ఉన్నారు? రక్షక భటుడు శంకరనారాయణ వినోద్ యొక్క తండ్రి, సాంబమూర్తి తిలక్ యొక్క తండ్రి, లక్ష్మీనారాయణ పవన్ యొక్క తండ్రి, ఒక తెలియని వ్యక్తి ఉన్నాడనమాట. మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. ఈ పాఠం ద్వారా పిల్లవాడు తెలుసుకున్నటువంటి కొత్త విషయాలను, కొత్త కార్యక్ర కార్యాలయం పేరు ఏమిటి? ఈ పాఠంలో పిల్లవాడు తెలుసుకున్న కొత్త కార్యాలయము వచ్చేసి పోలీస్ స్టేషను. రక్షక భటులు ఏ ఏ పనులు చేస్తారు? దొంగలను పట్టుకుంటారు, సరైన వారికి సరైన వారిని సరైన వారికి తర్వాత వచ్చేసి పట్టుకున్న వస్తువులను వచ్చేసి కనిపెట్టి అప్పగిస్తారు. పిల్లలు తప్పిపోయిన వారికి అంద పేరెంట్స్కి వచ్చేసి అందజేస్తారు, తల్లిదండ్రులకి అందజేస్తారు. నేరాలు తర్వాత వచ్చేసి ఘోరాలు జరగకుండా జనాలను కాపాడతారు. తప్పు చేసిన వాళ్ళకి వాళ్ళను జైల్లో ఉంచుతారు. ఆలోచించండి, చెప్పండి, రాయండి. పట్నంలో ఏ ఏ ఉత్సవాలు జరుగుతున్నాయి? పట్నంలో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. తిలక్ తండ్రి పేరు ఏమిటి? తిలక్ తల్లి తండ్రి పేరు సాంబమూర్తి. తిలక్ పవన్లు ఏ తరగతి చదువుతున్నారు? తిలక్ పవన్లు మూడవ తరగతి చదువుతున్నారు. తిలక్ పవన్లు తప్పిపోవడానికి కారణాలు ఏమిటి? ఇసుకేస్తే రాలనంత జనాలు, ఆ జనాల్లో రకరకాల అంగళ్లను చూసుకుంటూ అమ్మా నాన్నలను గమనించలేదు. అందువల్ల తిలక్ పవన్లు తప్పిపోయారు. తెలియని వాళ్ళు తినుబండారాలను ఇస్తే మనం ఎందుకు తీసుకోకూడదు? ఎలాంటి పరిచయం లేని వాళ్ళను నమ్మొద్దు. మత్తు మందు కలిపినటువంటి బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చి ఎత్తుకొని పోతారు. అందుకని మనము వచ్చేసి తీసుకోకూడదు. నువ్వు ఎప్పుడైనా తప్పిపోతే ఏం చేస్తావు? నేను తప్పిపోతే మా అమ్మా నాన్నల మొబైల్ నెంబర్లు గుర్తు గుర్తించుకొని చెప్పి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్తాను. తర్వాత పర్యాయ పదాలు వచ్చేసి చెయ్యి అంటే కరము, పుష్పము అంటే పూలు, భూమి అంటే ధరణి, అమ్మ అంటే జనని, నింగి ఆకాశము పర్యాయ పదాలు చూసాము. తర్వాత వచ్చేసి క్రింది పేరాను చదవండి, అందులోని నామవాచకాలను సర్వనామాలను గుర్తించి కింది పట్టికలో వ్రాయండి. రజియా, మేరీ ఇద్దరూ కలిసి వాళ్ళ స్నేహితురాలు కమల ఇంటికి వెళ్ళారు. కమల వాళ్ళ పెరట్లోని మామిడి, జామ, సీతాఫలం, సపోటా చెట్లను చూశారు. గులాబీ, మందారం, కనకాంబరం, చేమంతి పూల మొక్కలను కూడా చూశారు. కమల వాటికి రోజు నీళ్లు పోస్తూ ఉంటుంది. కమల వాళ్ళ అమ్మ పిల్లలకు జామ, మామిడి పండ్లు కోసి ఇచ్చింది. వాళ్ళు వాటిని తిని కాసేపు ఆడుకొని వెళ్ళిపోయారు. దీంట్లో వచ్చేసి నామవాచకాలు వచ్చేసి సర్వనామాల గురించి రాద్దాము. రజియా, మేరీ, కమల, మామిడి, జామ, సీతాఫలం, సపోటా, గులాబీ, మందారం, కనకాంబరం, చేమంతి, మామిడి పండ్లు. సో ఇవన్నీ వచ్చేసి నామవాచకానికి చెందినవి. సర్వనామాలు వచ్చేసి వాళ్ళు, వాటిల్ని అనేటువంటిది వచ్చేసి మనము సర్వనామం కింద తీసుకోవడం జరిగింది.